వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామన్న రేవంత్ రెడ్డి ఒకటి కూడా నెరవేర్చలేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు ఒక ఇంటికి కూడా సంక్షేమ పథకాలు అందలేదు అని కాంగ్రెస్ వాళ్ళు ఓట్ల కోసం మీ ఇళ్ళకు వస్తే గట్టిగా అడిగి ఈ ఎన్నికల్లో బుద్ధి చెప్పండి అంటూ ప్రజలకు కేటీఆర్ సూచించారు రెండు చేస్తున్న బ్యాంకు రెండు చదరచుకోండి జనవరి డిసెంబర్ తొమ్మిదిన ఆంధన మాఫీ చేస్తాను ఇవాళ చంద్రశేఖర్ రావు అంటే రుణమాఫీ చేసిన ఓట్లు నాటెడతాయి నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అందరూ పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోవాలి డిసెంబర్ తొమ్మిది నేను మాఫీ చేస్తాను కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఎప్పుడు పెన్షన్ తీసుకుంటే రెండు వేలే వస్తుంది కానీ ఒక నెల వాయిదా పడ్డదంటే వచ్చే నెల మేము నాలుగు వేలు ఇస్తాం మా అక్కలకు మా పెద్దమ్మరికి నేను చెప్తున్నా వచ్చే నెల నుంచి ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు మీ కరెంట్ బిల్లు కాంగ్రెస్ పార్టీగా వస్తుంది వద్ద రూపాయి కూడా కరెంట్ ఉంటుంది కట్టాల్సిన పని లేదు టీవీ పెట్టుకోవచ్చు ఫ్యాన్ వేసుకోవచ్చు మంచిగా బాజాప్తా కరెంటు బిల్లు లేకుండా మీరు గృహలక్ష్మి పథకం కింద మీకు కరెంటు బిల్లు వస్తుంది ఇప్పుడు తీసుకుంటే పదివేలే వస్తుంది రైతు బంధు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పదిహేను వేలు వస్తుంది రుణమాఫీ చేసిన వాళ్ళందరినీ విజ్ఞప్తి చేస్తాను మీరు ఇప్పటికే చూసే ఉంటారు మీరు కానీ మీకు ఎందుకు చూపెడుతున్నాం మళ్ళీ అంటే మనం ప్రజలకు మళ్ళీ మళ్ళీ గుర్తు చేయాల్సిన అవసరం ఉంది నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నాడు నాలుగు వేలను ఒకటే మాట చెప్పలేదు కేసీఆర్ ఒక ముసలమ్మకి ఇస్తున్నాడు లేదా ముసలయ్యకి ఇస్తున్నాడు మా ప్రభుత్వం వస్తే ఇద్దరికి ఇస్తా అన్నాడు కానీ ఏం జరిగింది జనవరి నెల రెండు వేల పెన్షన్ కూడా ఇగ్గొట్టి జనవరి నెలలో నలభై ఆరు లక్షల మందికి కాంగ్రెస్ ప్రభుత్వం నలభై ఆరు లక్షల మందికి టోపీ పెట్టింది రెండు వేల రూపాయలు కూడా ఇయ్యలేదు నాలుగు వేల సంగతి దేవుడు ఎరుగు రెండు వేలు కూడా ఎగ్గొట్టినోడు రేవంత్ రెడ్డి అందుకే చెప్పవలసిన బాధ్యత అడగవలసిన బాధ్యత మన మీద ఉంది రుణమాఫీ జరిగిందా ఆయన చెప్పినట్టు డిసెంబర్ తొమ్మిది నాడు నాలుగు వేలు వచ్చిందా రెండు వేల పెన్షన్ పై నాలుగు వేలు ఇస్తానడు వచ్చిందా ముసలమ్ ఒక ఇస్తానడు వచ్చిందా పదివేలు పై పదిహేను వేలు ఇస్తానడు వచ్చిందా తులం బంగారం వచ్చిందా స్కూటీ వచ్చిందా ఏది జరగలేదు కాబట్టి నా విజ్ఞప్తి మీతో ఈ మాట ఈ మాట మన వరకే పెట్టుకోకుండా మనది మనమే చెప్పుకోకుండా పది మందికి చెప్పుకోవాల్సిన బాధ్యత పది మందికి గుర్తు చేయవలసిన బాధ్యత కాంగ్రెస్ వాళ్ళు ఓటు అడగడానికి వస్తే వాళ్ళకు అవసరమైతే వచ్చిన ప్రజలే చూపెట్టేటట్టు ఉండాలి ఈ వీడియో వచ్చింది దీని సంగతి చెప్పి ముందు అని ఉండాలి అట్లయితే కాంగ్రెస్ వాళ్ళు డోర్ టు డోర్ తిరగని కూడా భయపడే పరిస్థితి వస్తుంది